హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి ఇదిగోండి ఈ కనిపిస్తుంది కదా ఆర్చి, మనకి ఈ ఆర్చి లోపల నుంచి అయితే మెయిన్ ఆలయానికి అయితే వెళ్ళాలి. ఈ ఆలయం వచ్చేసి దైదా అమరలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి మనకి పల్నాడు జిల్లా, అదేవిధంగా గుర్జాలకైతే 12 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. పుల్లిపాడు నుంచి 5 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది ఈ యొక్క ఆలయం. మనకి గూగుల్ మ్యాప్స్లో కూడా ఈ ఆలయం దైదా అమరలింగేశ్వర స్వామి వారి ఆలయం అంటే మనకి డైరెక్ట్గా అడ్రస్ అయితే చూపిస్తుంది. సో ఎవరైనా సరే ఈ ఆలయం దగ్గరికి అయితే రావాలనుకున్న వారు ఓన్ వెహికల్తో అయితే రావాలి. ఇక్కడికి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఎటువంటి బస్సు సౌకర్యం కానీ లేదా ఆటోస్ అనేవి ఇవి మనం ఓన్గా పెట్టుకొని అయితే ఇక్కడికి రావడానికి అయితే వీలుంటుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏంటంటే ఉండటానికైతే ఎటువంటి అయితే వసతులు అయితే ఉండవు. బట్ కానీ ఏంటంటే మధ్యాహ్నం పూట మాత్రం అన్నమైతే ఇక్కడ అన్న సత్రం లాగా అయితే పెడుతూ ఉన్నారు. సో ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ అన్న సౌకర్యం ఇలాంటివి అయితే ఏమీ లేవు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉండేవారికి మధ్యాహ్నం పూట మాత్రం అన్న వసతులు అయితే ఉన్నాయి. కానీ మనం సాయంత్రం పూట ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి స్టే చేయాలనుకునే వాళ్ళకి మాత్రం ఎటువంటి సదుపాయాలు సౌకర్యాలు అయితే ఉండవు. ఎందుకంటే ఎవరైనా సరే ఇక్కడ ఏంటంటే సాయంత్రం దాకా ఉండేసి గుడ్ టైమింగ్స్ వరకు అప్పుడైతే వెళ్ళిపోతారు చాలా వరకు ఇక్కడ. సో అన్నదానం కార్యక్రమం మాత్రం ఈ మధ్య కాలంలో ఒక 3 నెలల క్రితం నుంచి అయితే ఇక్కడ మొదలుపెట్టారు. వచ్చే భక్తులకు మాత్రం నిత్య అన్నదానం అయితే మధ్యాహ్నం పూట మాత్రం జరుగుతూ ఉంటుంది. అది కూడా మీకు లాస్ట్ ఒకసారి అయితే చూపిస్తారు. ఇదిగోండి ఇక్కడ మన ఇదంతా ఈ యొక్క ఆలయం సంబంధించి మనం ఈ ఆలయ ప్రాంగణం ఇదంతా వచ్చేసి మనకి ఆ కనిపించే అవతల వచ్చేసి కృష్ణానది. కృష్ణానది ఒడ్డున అయితే మనకి ఈ యొక్క దైదా అమరలింగేశ్వర స్వామివారి ఆలయం సహజ సిద్ధంగా అయితే ఏర్పడిన గుహలు ఇక్కడంతా మనకు కనిపిస్తాయి. ఒకసారి మనం ఆ గుహల్లో కూడా వెళ్దాం. మనకేంటంటే ఒకసారి మీరు మనం వచ్చేసి మొత్తం చూపిస్తాను చూడండి. ఒకటి ఈ ఇక్కడ మనకు కనిపించే గుహ వచ్చేసి ఇటువైపు నుంచి మనం బయటకు వస్తాం. మెయిన్ ద్వారం అయితే ఇది కాదు. సో అందరూ ఏంటంటే రాగానే మనకి ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్లో ఇక కనిపించగానే ఇటు నుంచి ఏమో అని చెప్పేసి ఇటు వెళ్తారు. ఇటు మాత్రం కాదు. ఇదేంటంటే మనం స్వామివారి ఆలయంలోకి వెళ్ళి దర్శించుకొని స్వామివారిని బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఇది ఒక ఆలయం. ఇక్కడ కనిపించేదంతా ఈ యొక్క ఆలయానికి సంబంధించిన ఈ చిన్న చిన్న షాపులు కావచ్చు అవి అయితే ఉంటాయి. విడి రోజుల్లో అయితే తక్కువ ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే ఏదైనా కార్యక్రమం సోమవారం రోజు కావచ్చు, లేదా శివరాత్రి, ఇలాగా ఉగాది, దసరా పండుగలు, సంక్రాంతి ఇలాంటప్పుడు పండగల దినోత్సవంలో ఏంటంటే ఇక్కడ అలాంటి పర్వదినాలలో ఏంటంటే అందరూ చాలా ఎక్కువ మంది భక్తులు అయితే వస్తారు. శివరాత్రి రోజు అయితే అసలు చెప్పే పని లేదు ఇక, ఎందుకంటే అంతమంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం వస్తూ ఉన్నది వచ్చేసి మెయిన్ ఆలయానికి వెళ్ళేదారండి. ఏది శివరాత్రి రోజు అయితే అసలు ఇక్కడ క్యూ అయితే పట్టరు జనం. ఇక్కడ మనకి రైట్ సైడ్ ఏంటంటే నందీశ్వర స్వామి ఉంటారు. ఇది మెయిన్ ఆర్చి ఆలయానికి వెళ్ళేటప్పుడు ఆ కనిపిస్తుంది చూసారా కృష్ణానదికి మనకు అదంతా కనిపించింది. ఒకసారి మనం కిందకు కూడా వెళ్దాము. ఇక్కడ ఏంటంటే శివరాత్రి రోజు వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ స్నానాలు చేయడానికి అయితే చాలా అంటే అంతా శుభ్రంగా అయితే చేస్తారు. విడి రోజుల్లో ఏంటంటే కొద్దిగా కనిపిస్తున్న వాటర్లో అయితే మనకి పాచి ఇదంతా అయితే ఉంటుంది. కొద్దిగా నీరైతే మనం స్నానం చేయడానికి అయితే వీలుగా అయితే ఉండదు.
సో ఇక్కడి నుంచి ఇది ఉంది, ఇది మనకు కనిపిస్తున్నారు కదా, ఇది స్వామివారి యొక్క మెయిన్ గర్భాలయానికి వెళ్ళటానికి అయితే ఇది మెయిన్ గుహ. చూడండి, ఇప్పుడు ఈ గుహలోంచి మనం ఒకసారి ఇది బిలం అంటాం కదా, ఈ బిలంలోంచి ఒకసారి వెళ్తూ ఉందాం. అయితే ఇక్కడ స్వామివారి ఇక్కడైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఎవరికి ఉండదండి. ఏంటంటే కొంతమందికి ఏంటంటే కొన్ని అపోహలు అయితే ఉంటాయి. ఏంటి, ఇక్కడికి వస్తే మన చిన్నపిల్లలు కానీ లేదా ముసలివారు నడవలేకపోవచ్చు, వంగి నడవాలేమో, లేకపోతే ఇలా ఇలా ఏమి ఉండదండి. మనకి అంతా నడిచి అయితే వెళ్ళొచ్చు, మనకి పైన తగలడం కానీ అలా ఏమి ఉండదు. సో నడిచి ప్రతి ఒక్కళ్ళమైతే ప్రశాంతంగా అయితే వెళ్ళొచ్చు. ఒక్క బాగా జనం వచ్చిన రోజు పర్వదినాలలో శివరాత్రి రోజు అయితే ఫుల్గా ఉంటారు క్యూ అయితే. విడి దినాలలో కూడా ఏంటంటే ఆ ఒక్కరోజు కొన్ని లక్షల మంది వచ్చే బదులు విడప్పుడు కూడా రోజుకు ఒక 10,000 మంది 20,000 మంది స్వామివారిని దర్శించుకుంటూ వెళ్తే చాలా మంచిదండి. శివరాత్రి రోజే కాకుండా ప్రతి పండగ దినం రోజు, పర్వదినాల రోజు ప్రతిరోజు స్వామివారిని దర్శించుకోండి వచ్చి. చూడండి ఎంత హైట్ ఉందో. ఎవరైనా సరే చాలా ప్రశాంతంగా అయితే రావచ్చు, చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో మీరు ఎవరైనా సరే రాకుండా అయితే పైన తగులుతుంది, నడవలేమేమో, లోపల గాలి ఆడదేమో ఇలాంటిది. లోపల ప్రతి చోట ఏసీలు కూడా పెట్టారండి కొన్ని చోట్ల అయితే. మీరు చూడండి, ఏసీలు పెట్టారు, ఫ్యాన్లు అవైలబుల్ ఉన్నాయి, అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ మనకి. ఒకసారి మీరు ఆ ఫ్యాన్ ఇదిగోండి చూసారా, కనిపిస్తుంది కదా.
ఇక్కడ ఏంటంటే మనకి ఎప్పటికప్పుడైతే ఇక్కడ కరెంటుకు సంబంధించిన విషయం కావచ్చు, లోపల ఫ్యాన్లు కానీ లేదా లైట్లు కానీ పనిచేయకపోతే మాత్రం ఎప్పటికప్పుడైతే సరిచేస్తూ ఉంటారు ఇక్కడ ఎలక్ట్రీషియన్స్ వచ్చేసి మనకి. ఈ యొక్క అమరలింగేశ్వర స్వామి ఇవన్నీ గుహలు కదా, బిలమ్స్ అంటారు, సహజ సిద్ధంగా ఏర్పడిన బిలమ్స్. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కొన్ని లైట్స్ కానీ ఫ్యాన్ కానీ పనిచేయకపోతుంటే ఎలక్ట్రీషియన్స్ ఎప్పటికప్పుడైతే చాలా అంటే చాలా బాగా చేస్తున్నారండి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి అయితే. మీరు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన వారు ఒకసారి అయితే ఆలయానికి వచ్చి దర్శించుకోండి. చాలా అంటే చాలా మహిమగల స్వామివారు అమరలింగేశ్వర స్వామివారు. కృష్ణానదిలో నీరు తీసుకొచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తే ఎంతో మంచి జరిగిద్దని చెప్పేసి ఇక్కడ కథనాలు. ఇది కూడా మెయిన్ గర్భాలయం దగ్గరకైతే వచ్చాం మనం. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి పూజారి గారి యొక్క మాటల్లోనే మనం ఎవరైనా సరే ఇక్కడ ఏంటంటే అభిషేకాలు కానీ ప్రతి మనకి సంబంధించిన పూజలు కావచ్చు అవన్నీ పైన చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం ఏదైనా ఎగ్జామ్స్కి పోయే వాళ్ళు కావచ్చు, పెళ్లి శుభలేఖలు కావచ్చు, ఇవన్నీ ఇక్కడ స్వామివారి దగ్గరికి తీసుకొచ్చి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పూజలు అయితే చేయించుకుని అయితే వెళ్తారు. అంతా మంచి జరిగిద్ది అని ఇక్కడ వీరి యొక్క నమ్మకం. అదేవిధంగా ఇక్కడ స్వామివారి యొక్క మహిమ గురించి కూడా మనం అయితే ఇదిగోండి ఇక్కడ మెయిన్ స్వామివారి యొక్క గర్భాలయం ఇది వచ్చేసి ఇక్కడ పూజారి గారు ఇక్కడ వచ్చేసి ఈ పూజారి గారు ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి అయితే మనకు ఒకసారి చెప్తారు. ఆ ఆలయ చరిత్ర గురించి అయితే మనం ఒకసారి విందాం. ఇదిగోండి చూడండి, ఈయనే పూజారి గారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిశ్చేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానం దైదబిలం. ఈ ఆలయం గురజాల పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో పులిపాడు దైద గ్రామాల మధ్య కృష్ణానది ఒడ్డున అటవీలో గలదు. సుమారు ఈ ఆలయం 85 నుంచి 90 సంవత్సరాల క్రితం బయలుపడ్డట్టుగా మన పూర్వీకులు చెప్తున్నారు. పూర్వం పశువులు కాసుకోవడానికి పులిపాడు గ్రామస్తులు, దైద గ్రామస్తులు ఈ కృష్ణానది ఒడ్డుకు వచ్చినప్పుడు ఆ పశువుల్ని కృష్ణానది ఒడ్డున వదిలేసి వాళ్ళు తెచ్చుకున్న సద్దన్నం మూటని తినుకుంటూ చెట్టు కింద నిద్రిస్తుండగా వాళ్ళకి భజన చేస్తున్నట్టుగా శబ్దాలు వినపడ్డాయట. అవి ఎక్కడి నుంచి వినపడ్డాయి ఏంటనేది ఈ ప్రాంతం అంతా గాలిస్తూ ఉంటే గుహ మార్గం వాళ్ళకి కానొచ్చిందట. ఆ గుహ మార్గం కానొచ్చిన పైన చెట్లు ఉంటే ఆ చెట్లకు తాళ్ళు అవి కట్టుకొని లోపలికి గుహలోకి వస్తూ ఉంటే కూర్చొని పనుకొని అనేక ప్రయాసాలతో వస్తూ ఉంటే అటు ఇటు అనేక గుహలు ఉంటే అటు కాదు ఇటు అని ఎవరో చెప్పినట్టుగానే వాళ్ళ భగవద్ధ్వని ఆ విధంగా వినిపించి ఎటువైతే వాళ్ళకి భజన చేస్తున్నట్టు శబ్దాలు వినపడుతున్నాయి ఆ వైపే వాళ్ళు పయనిస్తూ వస్తూ ఉంటే సిద్ధపురుష ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత మునీశ్వరులు తపస్సు చేసుకుంటూ వాళ్ళకి ధ్యానం చేస్తూ దర్శనం లభించింది. ఆ విధంగానే వాళ్ళు అదొక వెలుగు వెలిగి అంతర్ధానం అయిపోయారట. ఆ విధంగా అక్కడ స్వామివారు కానుచిందట ఆ వెలుగులో. అప్పటి నుంచి కూడా స్వామివారు ఇక్కడ భక్తుల కొంగు బంగారం వెలిసి ఉండి ప్రతి సోమవారం కూడా భక్తులు వచ్చి నదిలో స్నానం చేసి స్వామివారిని సేవించుకుంటున్నారు. ఆ విధంగానే ఇక్కడ స్వామివారు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటారు. అందుకని ఈ ప్రాంతాల వాళ్ళందరూ కూడా స్వామివారి పేర్లు పెట్టుకొని అమరమ్మ, అమరయ్య అనే పేర్లతోనే ఉంటాయి. షాపుల పేర్లు పెట్టుకొని శ్రీ అమరలింగేశ్వర టెక్స్టైల్స్ అని, శ్రీ అమరలింగేశ్వర ఏ ఏ హోటల్స్ పేరు పెట్టినా, ఏ వ్యాపారం పెట్టినా ఆయన పేరుతోనే ఉంటాయండి. కాబట్టి భక్తులు కొంగు బంగారమే ఇక్కడ సోమవారం వెలిసి ఉన్నారు. భక్తులు ప్రతి సోమవారం కూడా ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రోజు ప్రతినిత్యం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి.
ఇక్కడ ఆలయాలకి ఈ సొరంగాలు ఉన్నాయి కదండి, బయటికి పోయి.
అది బయటికి పోయే దొరుకుతుంది.
అలాగే ఇక్కడ కార్తీక మాసం.
అది ఇక్కడ పర్వదినాల్లో కార్తీక మాసం ప్రతిరోజు సోమవారం ప్రతినిత్యం అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. కార్తీక మాసంలో ప్రత్యేకమైనటువంటి అభిషేకాది కలుగుతాయి. మహాశివరాత్రిని పురస్కరించుకొని కూడా సోమవారికి సాయంత్రం పూట శాంతి కళ్యాణం, నైట్ లింగోద్భవాల అభిషేక కార్యక్రమం జరుగుతుంది. తొలి ఏకాదశి పర్వదించి కూడా విశేషమైనటువంటి రోజుల్లో భక్తులు విరివిగా వచ్చి సోమవారం దర్శించుకోవడం జరుగుతుందండి.
ఓం నమః శివాయ.
ఇప్పుడు మనం పూజారి గారి మాటలు అయితే ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి అయితే విన్నాం కదా. ఇక్కడ ఏంటంటే మనం ఒకసారి బయటకు వెళ్దాం. ఈ బయటకు వచ్చేటప్పుడు మాత్రం కొంత ఇబ్బందికరంగా అయితే అనిపిస్తుంది. చూడండి, కూర్చొని అయితే రావాలి, ఇది కొద్దిగా దూరం అయితే. సో ఎవరైనా సరే మొత్తం ఇలానే నడిచి రావాలని అనుకుంటారు, కానీ ఈ కొద్దిగా దూరం అయితే ఇలా నడిచి రావాలండి. ఎందుకంటే పైకి లెగిస్తే ఏంటంటే మనకి బ్యాగ్ అయితే తగులుతూ ఉంటుంది పైన. సో అందుకని చెప్పేసి ఎవరైనా సరే వచ్చినప్పుడు ఈ కిందకైతే కొద్దిగా నడుచుకుంటూ అలా నడుచుకుంటూ రావాలి. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే పులిపాడు గ్రామస్తులు పూర్వకాలంలో ఇక్కడికి ఏంటంటే గేదెలను కాచుకోవడానికి అయితే వచ్చేవారంట. ఆ పైన అంతా మనకంతా కొండ ప్రాంతం కదా, మనం వచ్చేటప్పుడు అయితే చూసాం కదా. పశువులను కాచుకోవడానికైతే ఇక్కడికి వచ్చి ఈ గ్రామస్తులు అయితే పశువులు కాచుకుంటూ ఉండేవారంట. అందులో కొందరు వ్యక్తులు ఏంటంటే ఈ యొక్క అన్నాన్ని తినడానికి ఒక చెట్టు కింద అయితే కూర్చుంటారు.
ఆరు చెట్టు కింద. ఆ ఆరు చెట్టు కింద కూర్చున్నప్పుడు ఏంటంటే కాండ్ర రామయ్య, మరి ఒక అతను ఏంటంటే పోట్ల హనుమయ్య, ఇలాగ కొంతమంది అక్కడ కూర్చున్నప్పుడు ఏంటంటే ఈ కాండ్ర రామయ్య అనే అతనికి ఏంటంటే ఎక్కడో నుంచి ఒక శబ్దాలు అయితే వినిపిస్తున్నాయి, మంత్ర శబ్దాలు లాగా. సో ఏంటి అనేది చూద్దామని చెప్పేసి వాళ్ళంతా కలిసి అయితే ఇక్కడికి వస్తారు. వచ్చి ఇక్కడ ఉన్న సహజసిద్ధంగా ఏర్పడిన ఈ గుహలోకి అయితే తాళ్ళ సహాయంతో దిగి చాలా గుహలు అయితే ఉంటాయంట ఇక్కడ. కానీ వాళ్ళు ఏంటంటే దారి తప్పుతారని చెప్పేసి ఒక పక్క నుంచి ఒక పక్క, ఒక పక్క నుంచి ఒక పక్క వెళ్తుంటే అక్కడ కొన్ని మంత్రాలు తినిపించాయి. ఇటువైపు రా, ఇటువైపు రా అని చెప్పేసి కొన్ని శబ్దాలు తినిపించాయంట. అందుకని చెప్పేసి ఆ వైపుకి వెళ్తారు. వెళ్ళగానే ఇక్కడ స్వామివారు అయితే వాళ్ళకి దర్శనమిచ్చి ఇక అప్పటి నుంచి అయితే స్వామివారిని దైదా అమరలింగేశ్వర స్వామివారిగా అయితే కొలుస్తూ ఉంటారు ఇప్పటికీ. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఒక పెద్ద హాల్ లాగైతే ఇక్కడ ఏర్పడింది. ఇదంతా నిజంగా మనకి దైవమహత్యం అనుకోవాలి. చూడండి, చాలా పెద్ద గుహ. మనకి చూస్తే నిజంగా ఇంతది ఇది ఎవరన్నా చెక్కారా లేకపోతే ఎవరన్నా తవ్వారా అన్నట్టుగా అయితే అనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడికి ఎంతోమంది సెలబ్రిటీస్ గారు చాలామంది అయితే ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటూ వెళ్తారు. ప్రతి ఒక్కరైతే ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని అయితే వెళ్ళండి. విడి రోజుల్లో కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా ఒక్క పండగ రోజులలోనే కాకుండా ఈ యొక్క ఇలా ఆలయాలను అయితే ప్రతి ఒక్కరూ మీకు సమయం దొరికినప్పుడల్లా ఆలయాలకైతే వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అది ఎంతో పుణ్యము, ఎంతో భాగ్యము. ఎందుకంటే ప్రతిరోజు ఆ పండగ రోజు మాత్రం చాలామంది వస్తారు. ఆ ఒక్కరోజు చూసి ఇలా ఎంతమంది జనం వచ్చారు ఇక్కడికి, మనం ప్రతిరోజు ఇలా అయితే రాలేము అని అనుకుంటూ ఉంటారు. కానీ విడి రోజు వచ్చి చూస్తే చూడండి అసలు ఎంత బాగుందో. ఎక్కడ ఏ రోజు వచ్చినా కానీ స్వామివారి దగ్గరికి పుణ్యమే అండి మనకు అది. ఒక్క పండగ రోజు మాత్రమే వస్తేనే ఇక్కడికి పుణ్యము అనుకునే జరుగుతాయని చెప్పేసి ఏమి ఉండదు. స్వామివారి దగ్గరికి ఎప్పుడు వచ్చినా సరే మనకి అనుకున్న కోరికలు నెరవేరుతూనే ఉంటాయి. అందుకని చెప్పేసి మీరు ఎప్పుడైనా సరే స్వామివారిని మీకు వీలు దొరికినప్పుడల్లా వచ్చి అయితే స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడ దగ్గర వాళ్ళు అయితే చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడి నుంచి మనకి మెట్ల మార్గం ఉంది, ఇది బయటికి వెళ్ళే మార్గం అండి. ఇదంతా బయటికి వెళ్ళే మార్గం. ఒకసారి అయితే బయటికి వెళ్దాం. చూస్తున్నారు కదా, సో ఇదంతా బయటికి వెళ్ళేది. ఇది మీకు ఫస్ట్లో చూపించాను స్టార్టింగ్లో, ఇది మనం బయటకు వచ్చే దారి అని చెప్పేసి. ఇప్పుడు మనకి పైకి ఎక్కితే అర్థమవుతుంది ఆ దారి గురించి. ఇదిగోండి పైకి ఎక్కుతున్నాం కదా చూడండి, అదిగోండి ఆర్చ్. ఇది పైకి ఎక్కితే ఇలా కనిపిస్తుంది మనకి. సో మనం వచ్చింది ఇటువే, మనం ఇది మెయిన్ ముందుకైతే వచ్చాం. మనం ఎక్కడైతే బండి పార్కింగ్ చేసాం అక్కడికి వచ్చాం. సో ఇదంతా తిరిగి వచ్చాం. కింద అండర్ గ్రౌండ్ నుంచి అదంతా కింద ఉన్నదంతా గుహ. ఇక ఇక్కడి నుంచి ఏంటంటే అన్నదాన కార్యక్రమం దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ ఏంటంటే ఇద్దరు దంపతులు వచ్చేసి ఇక్కడే ఈ రేకుల షెడ్ల దగ్గరే అన్నప్రసాదం అయితే అన్నదానం అయితే కార్యక్రమం జరుగుతూ ఉంటుందండి. ప్రతిరోజు మధ్యాహ్నం పూట ప్రతి ఒక్కరికి అన్నదానం కార్యక్రమం ఇక్కడ ఉంటుంది. ఎవరైనా సరే వచ్చినప్పుడు ఎంతో దూర ప్రాంతాల నుంచి మనం వస్తూ ఉంటాం కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు అన్నదాన కార్యక్రమాన్ని అయితే ఇక్కడికి వచ్చి అన్నాన్ని అయితే తినండి. అదేవిధంగా మనకు తోచినంత సహాయం అయితే చేయండి. ఎందుకంటే వీరు ఇలాంటి కార్యక్రమాలు చేయడం కూడా ఎంతో గొప్ప. సో అందరూ చేయలేము అనుకున్నా కానీ ఇలా చేస్తున్నారంటే ఈ యొక్క దైదా దగ్గర ఏంటంటే మనకి కొనుక్కోవడానికి కూడా ఎటువంటి షాపులు కూడా ఉండవండి ఇక్కడ అవైలబుల్గా. సో అందుకని చెప్పేసి వీళ్ళు ఏంటంటే ఇక్కడ మైక్లో కూడా చెప్పిస్తారండి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అని చెప్పేసి. విడి రోజుల్లో ఏంటంటే కొంతమంది ఏంటంటే వచ్చి వెళ్ళిపోతుంటారు కదా అమ్మటే. సో అందుకని చెప్పేసి వీళ్ళు మైక్లో కూడా చెప్పిస్తుంటారు. ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఈ దైదా అమరలింగేశ్వర స్వామిని దర్శించుకోండి, మనకి అన్నీ అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా ఇప్పుడు మనం అయితే కృష్ణానది దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూసారు కదా, ఇదంతా మీరు చూసారు, మనం నడిచి వెళ్ళాము. ఏదైతే క్యూ లైన్ ఉందో దాంట్లోంచి అయితే వెళ్ళాము. ఒకసారి మనం కిందకైతే ఈ మెట్ల నుంచి మనం కిందకి వెళ్ళాలి. ఆ కనిపిస్తుంది చూసారా, ఇదంతా ఏంటంటే ఒక ప్రాజెక్ట్ కింద అయితే నీటిని అయితే నిల్వ చేశారు. నిల్వ చేయటం వల్ల ఏంటంటే మనకి నీరు ఇలా మురిగ్గా అయితే కనిపిస్తున్నాయండి. ఈ పక్కన కనిపించే షెడ్లు వచ్చేసి రేకుల షెడ్లు లాంటివి. ఏంటంటే ఆడవారు ఎవరైనా స్నానాలు చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి వారి యొక్క సౌకర్యార్థం కొరకు ఇలాంటివి అయితే నిర్మించారు. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా. సో ఇవంతా అదంతా మనకు కనిపించిన కృష్ణానది. ఆ వాటర్ చూడండి మీరు. అదే శివరాత్రి రోజు వస్తే ఇదంతా ఏంటంటే నీట్గా మునగడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. పైన ఎవరైనా సరే స్నానాలు చేసేవాళ్ళు పైన కూడా స్నానం చేయడానికి అయితే వీలుగా అయితే ఉంటుంది. ఇది మనం ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి చూసాం కదా. మన యొక్క ఛానల్లో వచ్చేసి అన్ని ఆలయాలకు సంబంధించిన చరిత్రలే ఉంటాయండి. ఒక్కసారి మీరు ప్రతి వీడియోని అయితే చూడండి, ఆలయాలకు సంబంధించిన చరిత్రలు, అదేవిధంగా ప్రతి విషయాన్ని అయితే మనం చెప్తున్నాం. కానీ కొన్ని విషయాల్లో ఏంటంటే మాకు కొంతమేర మీ సపోర్ట్ అనేది కావాలి. కామెంట్స్ రూపంలో మేము చేసే మిస్టేక్స్ కానీ ఇవ్వాలంటే అన్నీ చెప్పండి. లైక్ చేయండి, ప్రతి వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.